Welcome to A S R Properties. Hyderabad Kukatpally Gajularamaramలో brand new flat ఒకటి సేల్కుంది. ఆ ఫ్లాట్ ఎలా ఉందో ఏంటో చూపించేస్తాను రండి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. Thousand seventy five square feet అనమాట. ఎంట్రీ వస్తూనే హాల్ మనకి ఎల్ షేప్ లో ఉంది. పూజ గది ఉంది రైట్ లో. అండ్ ఇక్కడ ఒక బాల్కనీ ఉంది. బాల్కనీ దాటి ముందుకు రాగానే ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది. ఇది కిడ్స్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ లేదు. వెంటిలేషన్ చూసారా ఎంత సూపర్ గా వస్తుందో. హాల్లో ఎల్ షేప్ లో డైనింగ్ ఏరియా దగ్గర ఒక బాల్కనీ ఇవ్వడం జరిగింది. సో వ్యూ అయితే సూపర్ ఉంది, వెంటిలేషన్ కూడా సూపర్ గా వస్తుంది. డైనింగ్ ఏరియాకి లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్, రైట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఉంది. సో అది కిడ్స్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. రండి చూపిస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. బాత్రూమ్ కూడా కన్వీనియంట్ గా ఉంది. విండో ఇక్కడ ఇచ్చారు బెడ్రూమ్ కి. సో బిల్డర్స్ అయితే చాలా బాగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. రెడ్ బ్రిక్ అయితే యూజ్ చేయడం జరిగింది. చాలా స్ట్రాంగ్ గా కన్స్ట్రక్షన్ అయితే ఉంది. బిల్డర్స్ కూడా మంచి పేరు ఉంది. సో బెడ్రూమ్ లో నుంచి బయటికి రాగానే మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇది కామన్ బాత్రూమ్. హాల్లోనే మనకి కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. కామన్ బాత్రూమ్ పక్కన మనకి కిచెన్ ఇచ్చారు. కిచెన్ కూడా యూటిలిటీ ఏరియా ఉంది. ఇక్కడ వాషింగ్ ఏరియా, మంచి ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. ఇది టాప్ ఫ్లోర్ లో ఉంది. ఇప్పుడు మీరు చూసిన ఈ ఫ్లాట్ అయితే ఈస్ట్ ఫేస్, ఇది ఫోర్త్ ఫ్లోర్ లో ఉందన్నమాట. ఇందులోనే రెండు వెస్ట్ ఫేస్ ఫ్లాట్లు ఉన్నాయి. దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చెక్ చేయండి. సో ఈ ఫ్లాట్ వచ్చి మనకి thousand seventy five square feet ఉంది. ఒక్క స్క్వేర్ ఫీట్ వచ్చి ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే కోట్ చేస్తున్నారు. ల్యాండ్ షేర్ అయితే థర్టీ స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు. ఎమ్యూనిటీస్ కి అయితే ఫోర్ ల్యాక్స్ చార్జ్ చేస్తున్నారు. అందులో మనకి lift, C C camera, car parking, power backup and water facility కూడా ఉంది. ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకున్నా, పర్చేజ్ చేయాలనుకున్నా కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.